Calvary Dharshanam, ప్రేమకు నిదర్శనం, దైవ ప్రేమకు నిదర్శనం. Calvary Dharshanam, ఇది ప్రేమకు నిదర్శనం, దైవ ప్రేమకు నిదర్శనం.
హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బోనరా? దేవుని కృపలో ఆయన దయలో వర్ధిల్లుతూ ముందుకు సాగుతున్నారా? దేవునిచ్చిన ఆశీర్వాదాలను అనుభవిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సంతుష్టి సహితమైన భక్తి కలిగి బ్రతుకుతున్నారా?
పరలోకానికి మార్గము చూపే గ్రంథము బైబులు. పరలోకానికి మార్గము చూపే గ్రంథము బైబులు. ఎప్పుడైనా విన్నావా? ఎన్నడైనా చదివావా? ఎప్పుడైనా విన్నావా? ఎన్నడైనా చదివావా? తెలుసుకో ఇప్పుడైనా సత్యమును, చదువుము నేడైనా బైబులును. తెలుసుకో ఇప్పుడైనా సత్యమును, చదువుము నేడైనా బైబులును. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం.
యోహాను సువార్త 18వ అధ్యాయము 37వ వచనము. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, నీవన్నట్టే నేను రాజునే. యేసు ప్రభుని అప్పటికే కొట్టారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం నెత్తిన పెట్టారు, రక్తవర్ణపు వస్త్రాన్ని చుట్టారు, రక్తం కారుతూ చాలా పరితాపమైన బాధకరమైన పరిస్థితుల్లో ఉన్న యేసు ప్రభువును చూసి పిలాతు అడుగుతున్నాడు, నువ్వు రాజువా? నీవన్నట్టే.
నేను రాజునే. మరి ఏది నీ రాజరికం? మరి ఏది నీ అధికారం? మరి ఏది నీ శక్తి అని రెట్టించి అడిగినప్పుడు ముందు వచనంలో చెప్పాడు 36లో, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. వినండి, రెండు రాజ్యాలున్నాయి, ఎన్నో రాజ్యాలున్నాయి, కొన్ని వందల రాజ్యాలు ఉన్నాయి ప్రపంచంలో, రాజ్యాంగాలు ఉన్నాయి. కానీ రెండు రాజ్యాలే, లోక రాజ్యము, పరలోక రాజ్యము. యేసు ప్రభు చేసిన మొదటి ప్రసంగం ఏంటి? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి. పాస్టర్ గారులకు సిగ్గైపోతుంది ఈ ప్రసంగం చెప్పటానికి. ఈ ప్రసంగం చెప్తే ఈ పాస్టర్కు ప్రసంగాలు రావు కాబోలు అనుకుంటారని భయం. ఈ ప్రసంగం చెప్తే మాకు తెలుసులే పోవయ్యా అంటారేమో అని అనుమానం. కానీ పరలోక రాజ్యాన్ని గురించి ప్రసంగించని ప్రసంగం క్రీస్తు చేసిన బోధ కాదండి. ఈ లోక సంబంధమైన విషయాలు మాత్రమే బోధించటానికి బోల్డ్ భక్తులు ఉన్నారు, గురువులు ఉన్నారు, సాంప్రదాయాలు ఉన్నాయి, విశ్వాసాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. కానీ చనిపోయిన తరువాత ఉన్న శాశ్వతమైన రాజ్యాన్ని గురించి తెలియచేసేదే పరిశుద్ధ గ్రంథం. ఈ లోకం, ఈ లోకం, ఈ లోకం, ఈ లోకములో ఉన్నదంతయో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. ఆ హవ్వ ఆ పండు చూసినప్పుడు అది ఆహారమునకు మంచిదియు అంటే ఏమాశ అండి? శరీరాశ. చూచుటకు అందమైనదియో నేత్రాశ. తింటే దేవునిలాగా అయిపోతారు, జీవపు డంభం. యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించిన తర్వాత అదే శోధనలు వచ్చాయి ఆయనకి. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తిను. ఏమాశ? శరీరాశ. కొండ మీదకు తీసుకుని వెళ్ళి ఈ రాజ్యాలన్నీ నావే, ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను, నాకు మొక్కు. ఏమాశ? నేత్రాశ.
నీవు దేవుని కుమారుడు అయితే ఈ శిఖరం మీద నుంచి దూకు, దేవదూతలు నన్ను పట్టుకుంటాయి కదా. ఏమాశ? ఏంటంటే అది గర్వము. అవును, నేను దేవుని కుమారుణ్ణి. ప్రభు వాటిని మూడింటిని జయించాడు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, యేసునందు విశ్వాసం ఉంచిన వాడు వీటిని జయించాలి. ఏమండి, నోరూరిందంతా తింటాం, చూసిందల్లా కొంటాం, జీవితంలో గొప్పగా ఉండటం అనేది, లోకంలో గొప్పతనాలు కోరటం అనేది లోకానుసారమైనది కానీ పరసంబంధమైనది కాదు. ఎంతమంది పరలోక రాజ్యంలో నేను గొప్పవాడిగా ఉండాలి అని ఆశపడుతున్నాం? చాలామంది ఉన్నారు. దేవుని స్తోత్రం. ఒక తల్లి తన ఇద్దరు కుమారుల్ని ప్రభు దగ్గర తీసుకొచ్చి, ప్రభువా ఈ నా కుమారులిద్దరు మంచి ఆఫీసర్ అవ్వాలని అన్నారా? ఏమన్నారు? నీ రాజ్యములో కుడి పక్కన ఒకళ్ళు, ఎడం పక్కన ఒకళ్ళు కూర్చోవాలి. నీకో రాజ్యం ఉంది, నువ్వు రాజువి, నీ రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో నా బిడ్డలు గొప్పవారిగా ఉండాలి. ఎంతమంది తల్లిదండ్రులు మీ బిడ్డల కొరకు అలాంటి ఆశలు కలిగి ఉన్నారు? ఎంతమంది తల్లులు మీ బిడ్డలను దేవుని సేవకి ఇచ్చారు? చాలామంది తల్లులు నాకు చెప్పే మాట ఏంటంటే, నేను పుట్టినప్పుడే ఇచ్చానయ్యా, కడుపులో ఉన్నప్పుడే వాడు అడ్డం తిరిగాడంటే వాడు ప్రభువా బతికితే నీ సేవకిస్తానన్నానయ్యా. పుట్టినప్పుడు ఒక ప్రమాదం జరిగితే ఈ బిడ్డ సరిగా లేడు అని చెప్తే దేవా నీకు సమర్పించుకుంటానంటే బాగుపడ్డాడయ్యా, నన్నేం చేయమంటావయ్యా, ఇవాళ పెద్దవాడు అయినప్పుడు వీడు నా మాట వినటం లేదు. నీవు నీ బిడ్డను చిన్నప్పటి నుండి దేవుని యందు భయభక్తుల్లో పెంచుతున్నావా? పెంచుతున్నావు. అయినా వినటం లేదు. అయినా విడువక ప్రార్థించు, తప్పక దేవుడు నీ బిడ్డను మారుస్తాడు. అగస్టిన్ అనే ఒక కుమారుడు లేక లేక పుట్టితే మోనికా అనే అతని తల్లి, ప్రభా నీకు అర్పించుకుంటాను ఈ బిడ్డనని చెప్పుకుంది. ఆ బిడ్డను ఎంతో భయభక్తులతో పెంచింది. కానీ పెద్దవాడైనప్పుడు వాడు భయంకరమైన వాడుగా తయారయ్యాడు, తాగుబోతు అయిపోయాడు, వ్యభిచార అయిపోయాడు, జారత్వానికి చోటిచ్చాడు, వేశ్యల దగ్గరకు వెళ్ళటం నేర్చుకున్నాడు. ఎంత ప్రార్థన చేస్తుందో తల్లి అంత చెడిపోతున్నాడు. అయినా ఆమె విశ్వాసం విడిచిపెట్టలేదు. 33 సంవత్సరాలు ప్రార్థన చేసింది. ఎన్ని సంవత్సరాలు? 33 సంవత్సరాలు. అద్భుతంగా ఒకరోజు ఆమె అక్కడ మోకాళ్ళ మీద ప్రార్థిస్తుండగా అతడు సాధారణంగా వెళ్ళే ఒక వేశ్య దగ్గరకు వెళ్తానికి సిద్ధపడి బయటకు వచ్చాడు.
ఇంకా కొంచెం సూర్యుడు అస్తమించలేదు, వెలుగ్గా ఉందని ఆ వీధి చివరి దాకా వెళ్ళి వెళ్దామని ముందుకు వెళ్ళాడు. ఆ వీధి చివరిలో ఒక చిన్న మీటింగ్ జరుగుతుంది, ఓపెన్ ఎయిర్ మీటింగ్. ఒక నలుగురు ఐదుగురు పాట పాడుతూ వాక్యం చెప్పటం అనేది ఈ రోజుల్లో మానేశామండి మనం. నా బైబిల్ స్కూల్లో నేను ఉన్నప్పుడు ఈ కిరసనాయిల డబ్బా రేకుతో గొట్టం చేసుకొని మద్రాస్ వీధుల్లో ఓచీరాని తమిళ్లో ప్రసంగం చేసేవాడిని, గొట్టం పెట్టుకొని. ఈరోజు కూడా గొట్టాలతో బోధించవలసిన మనుషులు మారుమూల గ్రామాల్లో కరెంట్ లేని చోట్ల ఉన్నారండి. ఆ చిన్న మీటింగ్లో పాట పాడుతుంటే ఆగాడంట అక్కడ పాట విందామని. పాటలు ఎందుకంటే ప్రజలను ఆహ్వానించడానికి, ఆకర్షించడానికి. చాలాసార్లు పాటల ద్వారా కూడా ప్రభు తన కార్యాన్ని జరిగిస్తాడు. పాటలు కాలక్షేపంగా పాడబాకండి, మీ గొప్పతనాన్ని చూపించుకోవడానికి పాడకండి. ప్రభువును మహిమపరచడానికి పాడేవాళ్ళు, వినేవాళ్ళు ఆ పాటలోని భావాన్ని గుర్తించండి, అప్పుడు అద్భుతం జరుగుతుంది. ఒకసారి చిత్తూరులో ఒక టౌన్ హాల్లో మీటింగ్ పెట్టాం. మీరైనా మీలో ఒకరైనా వెళతారా అనే పాట ఉంది కదండి, నా పేరే తెలియని ప్రజలు. ఆ పాట పాడుతున్నాను నేను. ఒక ఆయన ఎవరో అటు పోతూ పోతూ ఏంటి ఇంతమంది జనం ఉన్నారంటే తొగ్గు చూశాడంట. నాకెందుకులే అని వెళ్ళిపోతాడు. వెళతారా వెళతారా అంటే ఎవరు పిలుస్తున్నారు నన్ను? ఇంకా పాట మిగిలిందేం అర్థం కాల, మిగిలిన సందర్భం ఏం తెలియలేదానికి. మళ్ళీ వెళ్తారని మళ్ళీ కాసేపు నిలబడ్డారా. మీరైనా మీలో ఒకరైనా వెళతారా అంటే ఏంటో లోపలికి వచ్చి కూర్చున్నాడంట. అంతే అండి. కూర్చొని దేవుడు అద్భుతంగా ఆయన్ని మార్చాడు. ఆయన పేరు భిక్షాండి. భిక్షాండి అంటే అడుక్కునే బిచ్చగాడు అని అర్థం. కానీ ఆయన మారి మార్టిన్ లూథర్ అని పేరు మార్చబడింది, హృదయం మారింది, దేవుని కొరకు సాక్షిగా జీవించాడు. ఈ మధ్య పరలోకానికి వెళ్ళిపోయాడు ఆయన. పాటలు మనస్సులో ఆత్మతో పాడితే అద్భుతాలు జరుగుతాయండి. ఒక చర్చిలో పాట పాడుతున్నారంట, ఇంగ్లీష్ పాట. Half has not been told, half has not been told అంటే సగమైనా చెప్పబడలేదు అని ఎవరన్నది? షేబాదేశపు రాణి అంటది కదా, నేను చూసిన దానికంటే నాకు సగం కూడా చెప్పలేదు అనేది ఒక పాట ఉంది. సో సగమైనా చెప్పబడలేదు అని పాడుతుంటే ఒక అతనికి వినపడుతుందంట, calf has not been sold, calf has not been sold అని వినపడుతుంది అతనికి. అంటే దూడ నమ్మలేదు, దూడ నమ్మలేదు. అందరు పాడుతుంటే ఈయనకేం అర్థం కావట్లేదంట. ఈయన ఏం చేశాడంటే, దూడ ఈంతే క్షేమంగా ఆ గేదె ఈంతే ఆ దూడను అమ్మి దేవునికి ఇస్తానని మొక్కుబడి చేసుకున్నాడంట. అది అమ్మటం మానేశాడు శుభ్రంగా. వీళ్ళు ఏదో పాడుతుంటే ఈయనకి ఎట్టుందంటే దూడ నమ్మలేదు.
గబగబ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, బాబు పాడించకండి అందరి చేత, నేను ఇచ్చేస్తానండి, అందరికీ చెప్పేయకండి ఆ సంగతి అన్నాడట. కొన్నిసార్లు ఆత్మలో మనం ఉన్నప్పుడు ఆ మాటలు కానీ ఆ పాటలు కానీ పరిశుద్ధాత్మ అభిషేకంతో ఉంటాయి కనుక ఒక బిట్టైనా ఒక మొక్కైనా మనిషి హృదయాల్లో జొరబడినప్పుడు అక్కడ అవసరమైన క్రియ జరుగుతుంది. ఈ అగస్టిన్ పాట అయిపోయింది, వెళ్ళిపోదాం అనుకుంటుంటే కాళ్ళు ఎవరో మేకులేసి కొట్టినట్టుగా కదలలేకపోయాడు. అమ్మ చేసే ప్రార్థన, ఆ కన్నీటి ప్రార్థన అతన్ని అక్కడ నిలదీసింది. ఆ ప్రసంగికుడు చెప్పిన రెండు మాటలు, ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకో, నీ దేహాన్ని నాశనం చేసుకోవద్దు అని ఆ ఓపెన్ ఎయిర్లో రోడ్డు మీద చెప్పిన రెండు మాటలు బాణాల్లాగా గుచ్చుకున్నాయి. అక్కడే మోకాళ్ళ మీద పడ్డాడు, రక్షించబడ్డాడు. అది పరిశుద్ధాత్ముడు చేసే క్రియ అండి. రక్షణ అనేది you cannot explain it. రక్షించబడ్డానంటారు, అది ఎట్టండి, అది ఎట్లండి, అది ఎట్టుంటుందండి అని అడుగుతున్నారు కొంతమంది అన్నాం. అది ఎట్టుంటుందంటే నేను నిమ్మకాయ తీసుకొని తింటూ భలే ఉంది భలే ఉంది, ఎట్టుంటుందండి, భలే ఉంది భలే ఉంటుంది, ఎట్టుంటుందండి, ఇదిగో తిని చూడు, ఆహా అది యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకో. రక్షణ నీ అంతటి నువ్వు పొందాలి. కానీ ఏదో కొంతమంది ఈ రోజున వాగ్దానం తీసుకొచ్చి, అన్నయ్య నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, నేను రక్షించబడ్డానా అని అడుగుతున్నారు నన్ను వచ్చి. అదేంటి నీకు ఈ వాగ్దానం ఇచ్చాడా రక్షించబడ్డా నన్ను అడుగుతావేంటి? నేనేమన్నా అవును రక్షించబడ్డావు అని రబ్బర్ స్టాంప్ వేసి పంపాలా నిన్ను? నీవు వాగ్దానం చదివినప్పుడు నీకే అర్థమవుతుంది, నీ మనసులోనే గొప్ప కార్యం జరుగుతుంది. ఆ ఉల్లాసం, ఆ ఉత్సాహం, ఆ క్షమాపణ, ఆ ఆదరణ నీవు అనుభవిస్తావు. ఒక క్షణంలో చాలు. రక్షించబడటానికి 15 సంవత్సరాలు అక్కర్లేదండి. వన్స్ you కంప్లీట్గా నిన్ను నీవు సమర్పించుకున్న మరుక్షణంలో ప్రభు నీ వాకిటే ఉన్నాడు కనుక నీలో ప్రవేశిస్తాడు. మారిపోయాడండి, వచ్చేస్తున్నాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు వాళ్ళ అమ్మకి చెప్తామని సంతోషంగా రక్షణానందంతో ఎగురుకుంటూ వెళ్తున్నాడు. ఆ ఎప్పుడు వెళ్ళి వేసి గుమ్మంలో కూర్చొని ఉంది, కొంచెం అలిగినట్టుగా లోపలికి వెళ్ళింది. ఈయన మెదలకుండా వెళ్ళిపోతున్నాడు, అసలు గుర్తే లేదు. గబగబ గుమ్మంలోకి వచ్చి చూసింది. Augustine, Augustine, I am she అన్నాడంట. అగస్టిన్, అగస్టిన్, నేనే ఆమెను, నేనే ఆమెని అంటే వెనక్కి కూడా తిరిగి చూడకుండా you may be she but I am not he అన్నాడంట. నువ్వు ఆమెవైతే అవుదువుగాక, నేను అతనిని కాదు. ఏ సమయంలో తల్లి అక్కడ ప్రార్థన చేస్తుందో ఆ సమయంలో పరిశుద్ధాత్ముడు ఇక్కడ క్రియ జరిపించాడు. ఆ తర్వాత అతను సెంట్ అగస్టిన్ అయ్యాడు. మీరు చర్చ్ హిస్టరీ చదివితే సెంట్ అగస్టిన్ అని ఉంటాడు. దేవుని గొప్ప సేవకుడు అయ్యాడు. తను ఒకసారి సాక్ష్యం చెప్తా అన్నాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను లోకంలో నుండి దేవుని రాజ్యంలోనికి కొట్టుకొచ్చేసాను అన్నాడు. సాతాను రాజ్యంలో మనం ఉన్నాం. ఈ లోకం సాతాంది. ప్రభుతోటి చెప్పింది ఆ మాట చూడండి ఒకసారి. లూకా సువార్త 4వ అధ్యాయంలో 5వ వచనంలో, అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక్క నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగించబడి ఉన్నది, అది నేను ఎవరికి ఇయ్యకూడదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. ఏది సైతాన్ రాజ్యం? ఒక ఊరా, ఒక పేట, ఒక మండలమా? ఏదంట? భూలోక రాజ్యములన్నిటినీ, Japan, China, Russia, America, Australia, Africa, India రాజ్యాలన్నిటినీ చూపించి ఇవన్నీ నాకు అప్పగించబడ్డాయి అంటున్నాడు. ఈ భూలోకము ఎవరప్పచెప్పారు సాతానికి? ఎవరప్పచెప్పారో చెప్పండి, ఎవరప్పచెప్పారు? నువ్వే, నేనే, మనమే. మన ఆది పితరులైన ఆదాము హవ్వలే. సైతానికి దేవుడు ఇవ్వలేదు రాజ్యం, మానవుడికి ఇచ్చాడు. తన స్వరూపంలో తన ఆకారంలో చేసి ఈ భూమిని ఏలు, ఈ భూమిని ఏలండి మీరు, పరిపాలించండి మీరు, స్వాధీనపరచుకోండి, స్వతంత్రించుకోండి. ఈ కుక్క, నక్క, పులి, సింహం నువ్వేం చెబితే వింటాయి. సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. మీకు తెలుసండి వాటన్నిటికీ పేరు పెట్టింది ఎవరో? అంటే సింహం కూడా నోరు మూసుకొచ్చిందా తాకాడించుకుంటూ? మనం ఇప్పుడు సింహం కాదు బల్లిని చూసి భయపడిపోతాం మనం. వాటన్నిటినీ మనం చెప్పినట్టు వినాలండి. ఇవాళ వాటికి మనం భయపడిపోతున్నాం. కారణం, దేవుడు ఏలమని అధికారం ఇస్తే ఆ అధికారం అనే కీ తీసుకెళ్ళి సైతాన్ చేతుల్లో పెట్టారు వాళ్ళు. అందుకని ఇప్పుడు అది వాడి చేతుల్లో ఉంది. చాలాసార్లు మనకి మంచి బంగారపు నగలు చేయిస్తారు, అమ్మగారో అత్తగారో భర్తగారో. ఏమంటే అవి తీసుకెళ్ళి ఎక్కడ పెడతారో? తాకట్టుకు పెట్టుకుంటారు. ఆ తాకట్టు నిమ్మంటే ఏం చేస్తాడు వాడు? వడ్డీ గట్టు, అసలు గట్టు, తినటానికే తిండి లేదు, నీకేం కట్టేదిరా నాయనా. మనం అలాగే తాకట్టు పడిపోయాం సాతానికి. రోకలయ్యకవే మీరు అమ్మబడితిరి, ఓరకనే మీరు అమ్మబడితిరి, సాతానికి మీరు లోబడిపోయారు. సమస్తం వాడి చేతులకు అప్పచెప్పేశాం. ఒకవేళ ఎవరైనా అనొచ్చు, ఏమండి దేవుడు ఉన్నాడు కదా, సైతాన్ని గుద్దు గుద్ది మన కీ లాగేసి మనకి ఇచ్చేయచ్చు కదా.
కదండి. ఎందుకు ఇవ్వడం? ఆయన నీతిపరుడు, న్యాయవంతుడు. నీకిచ్చిన అధికారాన్ని నువ్వే లాక్కోవాలి. నీకిచ్చిన అధికారాన్ని నువ్వే తీసుకోవాలి. నువ్వే తీసుకో ఆదామా. తీసుకుంటానన్న వాళ్ళు కూడా తల్లకిందులు అవుతున్నారు. ఆదాము చేత కాలేదు, సొలొమోను చేత కాలేదు, సంసోను చేత కాలేదు, దావీదు చేత కాలేదు, ఏ మనుషుడి చేత కాలేదు. వాళ్ళందరూ సాతాను చేతుల్లో ఏదో సమయంలో ఏదో విషయంలో చిత్తైపోయి లోబడిపోయారే కానీ విడిపించలేకపోయారు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడండి. ఎలా వచ్చాడు? మానవుడిగా వచ్చాడు. రక్తమాంసములలో పాలిభాగస్తుడై వచ్చాడు. మానవుణ్ణి మోసగించిన సైతానుని మానవుడిగానే జయించడానికి మానవుడిగా ఈ లోకంలో ఆయన అవతరించాడు. ఈ సీక్రెట్ చాలామందికి తెలియటం, గుర్తించటం లేదండి. తెలుసు మీకు, కానీ గ్రహించటం లేదు. యేసు ప్రభు నీలాగా నాలాగా ఈ లోకంలోనికి వచ్చి శరీరధారిగా ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి లోకమును జయించాడు. నేత్రాశను, శరీరాశను, జీవపు డంబాన్ని జయించి, జయించడం అంటే ఇలా చేస్తే జయిస్తావు అని మనకు మాదిరి చూపించాడు. మాదిరి చూపించి మన పాపములకు ప్రాయశ్చిత్త బలిగా సిలువలో తన ప్రాణాన్ని ఇచ్చాడు. సిలువను గురించి ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు విన్నా తనివి తీరదండి. నాకు తెలుసు అనకండి. సిలువ యొద్దకు వెళ్ళినప్పుడెల్లా, సిలువలో నా యేసయ్య నా కొరకు చేసిన త్యాగాన్ని నేను ధ్యానించినప్పుడెల్లా ఆయన స్వభావం నాలో ఉబుకుతుందండి, ఉబుకుతుంది. ఆయన ప్రేమ నాలో కనపడుతుంది, ఆయన సహనం నాలో కనపడుతుంది, ఆయనలో ఉన్న పరిశుద్ధత కొరకైన ఆకాంక్ష నన్ను తినేస్తుంది. ఈరోజు ఎందుకు క్రైస్తవులు పరిశుద్ధపరచబడటం లేదు? సిలువను ధ్యానించరు, క్రీస్తు ప్రేమను గుర్తించరు, క్రీస్తు సిలువలో చేసిన త్యాగాన్ని గురించి ధ్యానించరు. యేసు ప్రభు ఈ రోజున నీకు నాకు జయమివ్వడానికి వచ్చాడు. సైతానికి మొక్కితే రాజ్యాలన్నీ నీయే. ఏమన్నాడు? నువ్వేంటి నాకు ఇచ్చేది రాజ్యాల్ని? నేను రక్తమిచ్చి కొంటాను ఈ జనాంగాన్ని. నేను సిలువ ద్వారా నీ తల చితక కొట్టి న్యాయపరంగా రాజ్యాన్ని నా కైవసం చేసుకుంటాను అని చెప్పి సిలువలో ఆయన యాగం చేశాడు. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు రాజు. ఏ రాజు? ప్రభు కొరకు ఈ లోకంలో సాక్షిగా నిలబడతాను అన్నవాళ్ళు హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా చెప్పిన వాళ్ళందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. నిజంగా నీవు దేవుని రాజ్య వారసుడు అవ్వాలంటే, నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలంటే ఇప్పుడే అటో ఇటో తేల్చుకోండి. ఇప్పుడే ప్రభు సన్నిధిలో దయచేసి తలలు వంచి ప్రార్థన చేయండి. అందరం లేచి నిలబడదామండి, అందరూ లేచి నిలబడదాం, అందరూ కళ్ళు మూసుకుందాం, అందరం ప్రార్థన చేద్దాం. ఒక్కసారి హృదయాన్ని పరిశీలించుకుందాం. నా పేరు జీవగ్రంథంలో ఉందా? యేసుక్రీస్తును నా రక్షకుడిగా నేను అంగీకరించానా? నా పాపముల కొరకు ఒప్పుకొని పశ్చాత్తాపడ్డానా? నా హృదయాన్ని క్రీస్తు రక్తంలో కడుక్కున్నానా అని ఒక్కసారి పరిశోధన చేసుకోండి. ఈరోజు ఒక తీర్మానం చేయండి. నిజమే, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ రాజ్యాలు శాశ్వతమైనవి కావు. నా రాజు, నా యేసు రాజు పరలోకము నుండి మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. ఆయన రాజ్యములో యుగ యుగాలు తరతరాలు కూర్చుండే భాగ్యాన్ని నాకు ఇవ్వబోతున్నాడు. ఆయన సింహాసనం మీద కూర్చుండే భాగ్యం నాకు ఇస్తున్నాడు. ప్రభా, నీ రాజ్యం కొరకు నన్ను సిద్ధపరచు అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ రాత్రి ఒక్కసారి నీ నామములో కూడి వచ్చిన ఈ జన సమూహాన్ని చూడయ్యా. ఇంకా నా పేరు జీవగ్రంథంలో వ్రాయబడిందో లేదో అన్న సందేహాలతో ఉన్న వారిని చూడు నాయనా. సందేహాలు విడిచిపెట్టి, సంశయాన్ని విడిచిపెట్టి, లోకరక్షకుడిగా, నిజ రక్షకుడిగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా మా కొరకు ఈ లోకములోనికి వచ్చిన నీ యందు విశ్వాసముంచుటకు, నీ రాజ్య వారసులమవుటకు సహాయం చేయి అయ్యా. ఈ ఆవరణలో ఉన్న వారెవ్వరూ నరకానికి పోనివద్దయ్యా. అగ్ని ఆరని, పురుగు చావని ఆ వేదనకరమైన స్థలంలోనికి వెళ్ళనివద్దయ్యా. ఏ ఒక్కడు నశించడం నాకు ఇష్టం లేదన్నావు కదా. ప్రతి ఒక్కరి పేరుని జీవ గ్రంథంలో రాసుకో అయ్యా. నీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించి మా స్థితిని మేము గ్రహించుకున్నటకు, మా హృదయాలు తెరిచి నిన్ను ఆహ్వానించుకున్నటకు ప్రతి ఒక్కరికి సహాయం చేయి నాయన. వైజాగ్ వెళ్ళమన్నావు, వచ్చామయ్యా. చెప్పమన్నావు, చెప్పామయ్యా. నీ కార్యాన్ని నువ్వు జరిగించు నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించు ప్రభువా. ఇక్కడున్న వారందరినీ ఆశీర్వదించు నాయన. ఇతరులకు ఆశీర్వాదకరముగా చేయి నాయన. రక్షణ ఆనందాన్ని దయచేయము నాయన. పరిశుద్ధాత్మ అందరి ఆనందాన్ని దయచేయి ప్రభువా. సమాధానమును దయచేయము నాయన. సమస్యల నుంచి మమ్మల్ని విడిపించుము నాయన. దుఃఖించుచున్నను సంతోషించు వారిగా ఉండడానికి, లేమిలో ఉన్నను సమృద్ధి కలిగి ఉండడానికి, అద్భుతాలు చేసే దేవుడు అని అనుభవపూర్వకంగా మేము సాక్ష్యాలు ఇవ్వడానికి సహాయం చేయము.
యవ్వన బిడ్డలను కనికరించయ్యా. ఇప్పటికే సాతాను కబంధ హస్తాల్లో నలిగిపోతున్న వారు ఈ సమయంలో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నాము. అది త్రాగుడు మత్తైన, వ్యభిచార కోపమైన, దురభ్యాసాలకు, అవిశ్వాసానికి కారణమైన ప్రతి యవ్వన బిడ్డను నీవు రక్తమిచ్చి కొన్నావు గనక సాతాను కబంధ హస్తాల నుంచి వారిని విడిపిస్తున్నాము తండ్రి. పాపి అయిన అగస్టిన్ను పరిశుద్ధుడైన అగస్టిన్గా మార్చినట్టుగా ఈ వైజాగ్ యూత్ను ఒక గొప్ప రాజ సైన్యముగా చేయను ఆయన, సాతానుతో పోరాడే సైన్యముగా చేయను ఆయన, దేవుని పక్షములో నిలబడిన వారిగా చేయి తండ్రి. దేవుని రాజ్యాన్ని కట్టే పనిలో నిమగ్నులవడానికి మాకు సహాయం చేయను ఆయన. సాతాను కోటలు పడగొట్టబడాలి తండ్రి. సాతాను కోటల్లో వలల్లో చిక్కుకున్న ఆత్మలను యేసు క్రీస్తు కొరకు విడిపించాలయ్యా. సాతాను కోటలు ఖాళీ అవ్వాలి నాయన. దేవుని రాజ్యం నింపబడాలయ్యా. ఆ ప్రక్రియలో మమ్మల్ని వాడుకో తండ్రి. ఆ పని కొరకు మమ్మల్ని వాడుకోనైనా క్రీస్తు యొక్క మంచి సైనికుడి వలె పోరాడటానికి మాకు సహాయము చేయము. ప్రార్థనలో పోరాడే వారిని మా మధ్య లేపునాయన. సువార్త ప్రకటనలో ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే బోధకులను మా మధ్య నుంచి లేపునాయన. ఈ సత్యము కొరకు నిలబడి క్రీస్తు సాక్షి ఇలా జీవిస్తాడని యథార్థంగా జీవించే అధికారులను, ఆఫీసర్స్ను, ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వారిని లేపునాయన. నేను నా ఇంటి వారు యెహోవానే సేవించుదుము అన్న రీతిగా మా కుటుంబాలను నీ కొరకు నిలబెట్టుకునుము తండ్రి. దేశం కొరకు విజ్ఞాపన చేసే నెహెమ్యాలాగా, దేశం కోసం కన్నీరు కార్చే ఎస్తేరులాగా మేము మా సంఘాలు, మేము మా తోటి విశ్వాసులు మా దేశము కొరకు ప్రలాపించడానికి సహాయం చేయను ఆయన. నీ రాకడ అతి సమీపంగా ఉంది. సకల జనులకు సువార్త అందించబడాలని కోరుకున్నావు. ఆ ప్రక్రియలో మమ్మల్ని ఒక్కొక్కరిని వాడుకోను ఆయన. నీవు రాజుకు రాజుల రాజుగా మేఘారూఢుడవై వచ్చినప్పుడు మేమును ఎత్తబడు వధువు సంఘములో ఉండినట్లుగా మా ఒక్కొక్కరిని సిద్ధపరచము తండ్రి. నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే మరలా ఈ భూలోకంలో మేము కలుసుకున్నట్లుగా నీ రాజ్యములో నిరంతరము నీతో పాటు నివసించే భాగ్యమును పొందినట్లుగా మా ఒక్కొక్కరికి సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మీరు వెల్లుడి, మీరు వెల్లుడి,
ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్నవారికి శుభవార్త. ప్రభుచితమైతే నవంబర్ 4, 5, 6 తారీఖుల్లో భీమవరంలో కల్వరి ఉజ్జీవ సభలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ టీవీ కార్యక్రమాల్లో వర్తమానాలు వింటున్నటువంటి మిమ్మల్ని అందరినీ ముఖాముఖిగా చూడాలని, మీకోసం ప్రార్థన చేయాలని, మనందరం కలిసి దేవుణ్ణి వెతికి ఆయన నామాన్ని మహింపరచాలని, మనందరం ఏకంగా కూడినప్పుడు బలముగా పరిశుద్ధాత్మ కార్యాలు మన మధ్య జరగాలని, గొప్ప ఉజ్జీవం రగులు కొనాలని ఆశతో ఈ కూడికలను ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి ఇప్పటి నుంచి మీరు ప్రార్థించండి. మంచి వాతావరణం కొరకు దేవుని నామానికి మహిమ కలిగినట్లుగా, ఈ కూడికల ద్వారా అనేకులు రక్షించబడినట్లుగా, ఉజ్జీవించబడినట్లుగా, దేవుని ఆత్మకార్యాలు జరిగినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో గుర్తుపెట్టుకోండి. గమనించండి, 2014 సంవత్సరం నవంబరు 4, 5, 6 తారీఖుల్లో భీమవరంలో కల్వరి ఉజ్జీవ సభలు జరుగుతున్నాయి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దైవాశీస్సులు పొందండి.
మీరు వెల్లుడి అని ప్రభు యేసు సెలవిచ్చన్. గొప్ప దైవాజ్ఞను శిరసావహించెదం. సర్వలోకమునకు వెళ్ళి సువార్త చాటెదం. సకల జనులను యేసునకు శిష్యులుగా చేసిదం. ఐక్యతే మన బలము, ఐక్యతతో కొనసాగెదం. ఐక్యతే మన బలము, ఐక్యతతో కొనసాగెదం.
మీ కొరకు మేము కూడా ప్రార్థన చేయాలని ఆశిస్తే మీ పేరు, చిరునామా వివరంగా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా అవసరతలు తెలియచేయండి. టెలిఫోన్ చేసి, లేక ఉత్తరం రాసి, లేక ఈమెయిల్, SMS ద్వారా మీ ప్రార్థనా అవసరతలు తెలియచేయండి. ప్రభు సన్నిధిలో మీ పక్షంలో విజ్ఞాపన చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం.
Calvary Dharshanam, ప్రేమకు నిదర్శనం.
Calvary Dharshanam అనే ఈ కార్యక్రమాలు అనేక ఛానల్స్లో అనేక సమయాల్లో ప్రసారమవుతున్నాయి. వివరాలు కావాల్సిన వారు మాతో సంప్రదించండి. మరి భారభరితమైన ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండగోరితే, ప్రభువుని ప్రేరేపిస్తే మీ విరాళమైన కానుకలు ఆన్లైన్ ద్వారా లేక DDMOs ద్వారా మాకు పంపించండి. మీరు పంపే ప్రతి కానుక నమ్మకంగా పరిచర్యలో వాడుతున్నాం. అనేక రెట్ల ప్రతిఫలం మీకు రావాలని ప్రభు సన్నిధిలో మీ నిమిత్తమై విజ్ఞాపన చేస్తున్నాం. ఇంకా ఈ విషయమే మీకు వివరాలు కావాలంటే 08939393939 నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. ప్రభు చిత్తమైతే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైనను గాక. ఇక మీదట మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మా ఒకే చిరునామా, Jayapaul Foundations, 29 New Colony Road, Velachery, Chennai 42.
Calvary Dharshanam.